హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇది ఒక బ్యాడ్ న్యూస్ అప్డేట్. రైతు బంధు విషయంలో కొంతమందికి రైతు బంధు రద్దు చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. ఎవరెవరికి రద్దు చేయబోతున్నారు, రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ రూల్స్ ఏంటివి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి స్పష్టమైన ఇన్ఫర్మేషన్ చెక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే రహదారులకు కూడా పోయిన రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు డబ్బులు విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. మరే ఈ ఈ ఈ ఏదైతే ఇప్పుడు యాసంగి సీజన్లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు డబ్బులు విడుదల చేస్తుందో, ఇక నుండి అలాంటి ఏవైతే సాగుకి పనికిరాని భూములు ఉన్నాయో వాటికి రైతు బంధును ఆపేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇక నుండి ఆ యొక్క భూములు ఏవైతే ఉంటాయో వాటికి రైతు బంధు రద్దు కానుంది అనేది అయితే చూసుకోవచ్చు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు కేవలం 3 ఎకరాల వరకే వచ్చింది. కానీ 29వ తారీఖు కల్లా 10 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. గణతంత్ర దినోత్సవాల సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి డిస్కస్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే అదనంగా 2000 కోట్ల రూపాయలను రైతుల కోసం మంజూరు చేసినట్లుగా తెలుస్తుంది అనమాట. సో త్వరలో 10 ఎకరాల వరకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు రాబోతున్నాయి. అలాగే ఇలా సాగుకు పనికిరాని భూములు ఏవైతే ఉన్నాయో వాటికి రైతు బంధు పంపిణీ చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టడి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.